ధ్యాయామి. వేసేసేయండి అక్షతలు. ఆవాహయామి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఈసారి ఆవు పాలు పంచామృతాలు ఉన్నాయి కదా, ఈ పంచామృతాలు చల్లుతూ ఉండండి. ఆ ముందుగా ఒకసారి ఏం చేస్తారంటే ఉద్ధరణతోటి ఇలాగా ఈ నీళ్ళు తీసుకుని ఇలా స్వామివారికి ఇలా చూపించి ఇలా వదిలిపెట్టండి మూడు సార్లు. మహాగణాధిపతి నమో నమః. పాదయో భవాబాజస్య సంగతే దధిక్రావర్ణో అకారుషం జిష్ణోరసస్య వాజనః సురభినాముఖాకృత ప్రణ ఆయోగం శుతార్షతు శుక్రమసి జ్యోతిర్షి తేజోసి దేవో సవితోత్పన తచ్చిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః మధువాత అర్థాయతే మధుక్షరంత సింధవః మాధవేర్న సంతోషధీః మధురక్త ముతోషసి మధువత్పార్థివకం రజః మధుద్యోరస్తునః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాగుమస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతునః స్వాదుఃపస్వదివ్యాయ ధర్మణే స్వాతంత్రాయ సుహవీతు నామనే స్వాదర్మిత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే మధుమాగు అదాభ్యః. ఈసారి మామూలు నీళ్ళు ఉన్నాయి కదా, ఈ మామూలు నీళ్ళు ఉషతీరివ మాతరః తస్మా అరంగ మామవోయ సక్షయాయ జన్మథ ఆపో జనయథాచరః. శ్రీ మహాగణాధిపతి నమో నమః. పంచామృత స్నానేన శుద్ధోదిక స్నానం సమర్పయామి. ఈసారి వస్త్రాలు ఉన్నాయి కదా, ఈ అభిచంద్ర భర్తవేణ హిరణ్యాభ్యస్వాన్ రచినో దేవసోమ. శ్రీ మహాగణాధిపతి నమో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. అలా గణపతి దగ్గర వేసేసేయండి. అలాగే యజ్ఞోపేతాలు చేసుకోమని చెప్పాను కదా, ఈ యజ్ఞోపేతాలు పట్టు నమస్కారం చేయండి. ఒకవేళ యజ్ఞోపేతాలు లేకపోతే కనుక అక్షతలు పూజ నమస్కారం చేయండి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే వ్యర్థాయ పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. అలా వేసేసేయండి. యజ్ఞోపవీతార్థ అక్షతాన్ని సమర్పయామి. అలాగే ఓ పుష్పాన్ని గంధంలో ఉంచి ఆ పుష్పాన్ని వేసేసేయండి. ఓం గంధ ద్వారాంధరాదర్శాం నిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. శ్రీ మహాగణాధిపతి నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. మళ్ళీ ఓ పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఓం ఆయనేతే పరాయణే దూర్వారోహంతు పుష్పణీః హృదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాయ మే ఆభరణాధవలకరణార్థం పుష్పం సమర్పయామి. ఆభరణాధవలకరణార్థం ఈసారి ఓం ఓం అనుకుంటూ అసలు ఇలా మూడు వేలతోటి పూజ చేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, జగర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమతవే అధ్యక్షాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం ఓం స్కందభుజాయ నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. షోడశనామ చాలండి. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వరితేన పరిషించామి. అమృతమస్తు అమృతోపస్రవణమసి. శ్రీ మహాగణాధిపతి నమః. అవసరార్థం గుడోపహార సహిత కదలీఫలే నివేదయామి. ఓ పుష్పం తీసుకుని ఐదు సార్లు అలా గణపతి చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య చాలు, మధ్య మధ్య ఆ పుష్పాలు మామూలు ఇందులో వేసేసుకోండి. ఈసారి ఉద్ధరణతో మళ్ళీ ఇందులో నీళ్ళు మూడు సార్లు స్వామివారి చూపించి అలా వదిలిపెట్టండి. మధ్య మధ్య పారి సమర్పయామి. అమృతాపి ధర్మసి ఉత్తరాపోషణ సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలం ఈసారి ఇందాక తాంబూలాలు సిద్ధం చేసుకున్నాం కదా, అందులో ఒక తాంబూలం తీసుకుని స్వామివారి ఎడమ పక్కకు పెట్టేసేయండి. భోగి పడేశ్చ కర్పూరేర్ నాగవల్లిదలేర్యుతం ముక్తా చూర్ణేన సంయుక్తం తాంబూలం పరిగృహ్యతాం. శ్రీ మహాగణాధిపతి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం ఈసారి హారతత్వం వెలిగించండి. అలాగే గంట కొట్టుకోండి.
సమ్రాజించ విరాజించ శ్రీర్యాతరో గృహే లక్ష్మీరాష్ట్రస్య ముఖేతయా మాసకం సృజామసి. సంతతశ్రీరస్తు సమస్త సర్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతి నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ఇలా పెట్టేసి ఒక నేతుకు తల్లి కళ్ళకద్దుకోండి. హర హర నమః పార్వతీ పుత్ర హర హర మహాదేవ గోవింద గోవింద. తేజో నీరాజనం చక్షు సరిషధారయ. ఈసారి ఒక పుష్పం అక్షతలు వచ్చి నమస్కారం చేయండి. అక్కర్లేదు. ఓం సుముఖశ్చేక దంతస్య కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతర్కణ అధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారణ్యే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శ్రీ మహాగణాధిపతి నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అలా వినాయకుడి మీద వేసేసేయండి. నమస్కారం చేసుకోండి. నమస్కరోమి. ఆత్మ ప్రదక్షిణాది సర్వోపచార పూజాన్ని పరికల్పయామి. మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్ళు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టేసేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయాది భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ మహాగణాధిపతి సుప్రీణాతు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం. అక్కడ పూజ చేసినటువంటి అక్షతలు మీ మీ మగవారి శిరస్సు మీద వేసుకుని ఆడవారి శిరస్సు మీద వేయండి. గణపతి ప్రసాద సిద్ధిరస్తు. గణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఓ పుష్పం మీ ఆడవారికి ఇవ్వండి. గణపతి ప్రసాద సిద్ధిరో పుష్పం. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్నం తే హనాకం మహిమాన సజంతే యత్ర పూర్వే సాధ్య సంత దేవాః గణపతిం యథాస్థానం ప్రవేశయామి. క్షేమాయ గుణగమనాయ. ఇప్పటిదాకా కూడా విఘ్నేశ్వర పూజ పూర్తయింది. ఆదౌ పూజ్య మనం ఏ కార్యక్రమం చేసుకున్నా ముందుగా అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే ధనధాన్య వస్త్రరత్న కాంచనాది సకల సంపత్ ప్రాప్త్యర్థం గోమహిషవాహన సిద్ధ్యర్థం ఆదిత్యాది శనైశ్చర గ్రహ దోష నివారణ సిద్ధ్యర్థం అష్టమ శని అర్ధాష్టమ శని ఏలినాటి శని దోష నివారణ సిద్ధ్యర్థం మమ అపమృత్యు పరిహార ద్వారా ఆయుష్య అభివృద్ధి సిద్ధ్యర్థం అనేన అస్మిన్ దివసే శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం సప్త శనివార వ్రతాంగత్వేన శ్రీ వెంకటేశ్వర స్వామి శ్రీ పురుష సూక్త విధానేన పూజాం కరిష్యే. దాని మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్ళు పోయిన పల్లెలో వదిలిపెట్టేసేయండి. ఒంటరిగా ఉన్నవారు ఎవరికి వాళ్ళే అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని అక్కడ ఎదురున్న పల్లెలో వదిలిపెట్టేసుకోండి.
పూజాం కరిష్యే. ఈసారి ఒక పుష్పం పుచ్చి నమస్కారం చేయండి. ఈసారి వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటం దగ్గర, అలాగే ఈ కలశ దగ్గర, ఈ రెండు చోట్ల కూడా పూజ చేస్తూ ఉండండి. పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాద్ సభోమం విశ్వదావృత అర్చితిష్టశాంకలం అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః మనఃపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. అలా వేసేసేయండి. మళ్ళా ఒక పుష్పం తీసుకుని నమస్కారం చేయండి. పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేన తిరోహతి. అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. వేసేసేయండి. అలాగా సార్ మళ్ళీ ఉద్ధరంతో ఇందాకట్లాగా మూడు సార్లు స్వామివారికి చూపించి అలా వదిలిపెడుతుండండి. ఓం ఏతావానస్య మహిమ అతో అధ్యాయాగస్య పురుష పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి. అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః పాదయోః పాద్యం సమర్పయామి. త్రిపాదోద్భవత యత్పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామతు శాసనానశనే అభి. అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం తస్మాత్ విరాట జాయత విరాజో అధిపురుషః స జాతో అర్చిర్చిత పశ్చాద్భూమిముతాపరః. శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటస్వామి శ్రీ
ఓం ఘనశ్యామలాయ నమః. ఓం సచ్చిదానందరూపాయ నమః. ఓం జగన్మంగళప్రదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః.
ఆదిత్యే నమః. ఓం తిథ్యే నమః. ఓం దీప్తాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్ష్యే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయే నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశోకాయే నమః. ఓం అమృతాయే నమః. ఓం దేప్తాయే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయే నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మాక్ష్యే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయే నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః. ఓం పద్మమాలాధరాయే నమః. ఓం రమాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయే నమః. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయే నమః. ఓం ఇందుశీతలాయే నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయే నమః. ఓం శుభకర్త్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాంబరాయే నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బలిమలయాయ నమః. ఓం వరారోహాయే నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధారాయ నమః. ఓం ఉదారాంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం స్త్రేణ సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేష్మకతానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం హిరణ్యప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవ్యే నమః. ఓం మంగళాయ నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుభక్త్యే నమః. ఓం ప్రసన్నాక్ష్యే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోపద్రవ నివారణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః.
ఓం భవస్య దేవస్య పత్న్యే నమః. ఓం శర్వస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యే నమః. ఓం పశుపతేర్దేవస్య పత్న్యే నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యే నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యే నమః. ఓం మహతో దేవస్య పత్న్యే నమః. శ్రీ అలమేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప పూజాం సమర్పయామి. ధూపం. ఇప్పటిదాకా కూడా పూజ పూర్తయింది.
ధూపం
ఆగ్రాపయామి. సప్త దీపాలు ఉన్నాయి కదా, ఈ ఏడు దీపాలని ఇలా పెట్టుకుని ఆ ఏడు దీపాలని వెలిగించండి. కైవొత్తుంది కదా, ఈ కైవొత్తును మళ్ళీ ఒకసారి అలా నూనెలో ముంచుకుని వెలిగించండి.
అగరబత్తి లగాడినా
ఆ కైవొత్తుతో ఏడు దీపాలు కూడా వెలిగించండి. యాగం శూద్రో అజాయత.
లాగే చదువు లగాడు ఫస్ట్ కన్నా అవసరం బంద
శ్రీ అలమేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః.
చల్ అబో లగాడు కాంది
సాక్షాత్ దీపం దర్శయామి.
చలో లగాడు ఫస్ట్ లగాడు మంచిగా లగాడు.
తూ హను లగాడి दी నాను లగాడే చిని మాలము అగ్గి పెట్టాయి ఇది
అట్లేమి లేదురా, ఓ బళతి యారి జూ ఓ లాగ్ రోకుండా లాగి లగాడు ఎవరు లగాడు
కూల్ లగాడు మామ ఇది అను కరువు
ఓ
శ్రీ అలమేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ఓ పుష్పం అలా వేయండి. సాక్షాత్ ఇలా పుష్పం ఇలా తిప్పి వేయండి. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఈసారి కొబ్బరికాయ ఉంది కదా, కొబ్బరికాయ కొట్టేసుకోండి. కొబ్బరికాయ కొట్టండి.
డాడీ చౌచుకాను నాకే. అవి ఎలా ఉన్నాయి తెలుసా? దివాళీ అప్పుడు దీపాలు వెలిగిస్తాం చూడు, అలా ఉన్నాయి.
కదా వచ్చింది నాకు ఈరోజు గోవిందా గోవిందా అనుకుంటూ అమ్మ అని తెలిస్తే కిదితే డిగ్రీ అయితే అసలు కొంచెం కూడా ఇబ్బంది పెట్టుకొని మనం
అమ్మ సేజ్ కరా
ఏ దివాళీ ఎప్పుడే? ఈ ఈసారి ఎక్కువ బాంబులు పేల్చారు.
జాగ్రత్త అబ్బో నారెల పొడరే ఆయనతోన ఫస్ట్ ఆఫ్ ఆల్ వన్ జలేరు ఆయనతోన బాటాను కరెక్ట్గా జలతో మంచిగా వచ్చు. ఈసారి మా ఫోడుసురా నారల్ తో నాయని అసలు నారల్
फोड़े कोणी नारियल असे छो तो ना देख ले कौन सा देख ले
కాయందో దేఖలా కెరుచు కాయం దేఖను.
ఈ my फूले आई वो अतरा दो आओ అను కథ మేలు
సరే అదే అది తీసుకురా. ఇందులో కుంకుమ ఎవరు వేశారు?
వేసేటప్పుడు పడి ఉంటుందిలే కానీ ఎక్కడ పెట్టాలి ఇప్పుడు ఇది?
ఆ ప్లేట్లో పెట్టరా భూలుగో కాయం సేతు
ఇందులో పెట్టేయాలా?
అందులో పెట్టి తీసుకురా ఇటు. తెలి ఎస్సి మంచిగా అద్దె కావచ్చు కాడపర ఏ చేయ
ఈ కొబ్బరి చెప్పులో వేసి ఆ నైవేద్యాలన్నింటి మీద కూడా నీళ్లు చల్లండి.
నీళ్ళతో
ఈ కలశంలో నీళ్లు చల్లండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తే నా పరిషించామి. అమృతమస్తు అమృతమస్తనమసి. చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాచంద్రశ్చ అగ్నిశ్చ ప్రాణాద్వాయురజాయత. అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. అవసరార్థం నారికేళ ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, మధ్యే మధ్యే పానీ సమర్పయామి. అలా మళ్ళీ మూడు సార్లు ఉద్దరంతో నీళ్ళు చూపించి స్వామివారికి ఆ పల్లెలో వదిలిపెట్టండి.
పళ్ళెం
మధ్యే మధ్యే పానీ సమర్పయామి. ఈ నీళ్లు అమృత పీఠానమసి ఉత్తరాపోష సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇంకొక తాంబూలం ఉంది కదా, ఆ తాంబూలం తీసుకుని స్వామివారి దగ్గర పెట్టేసేయండి.
అటు పెట్టు వరదతో
నా లోకాగు అకల్పయన్ను శ్రీ అలివేలుమంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రేర్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖేతయా మాసకం సృజామసి సంతత శ్రేరస్తు సమస్త సర్వమంగళాని భవంతు నిత్యశ్రేరస్తు నిత్యమంగళాని భవంతు. అలా పెట్టేసేయండి. పెట్టేసి ఒక నియోజకవర్గాన్ని కళ్ళకద్దుకోండి. గోవింద గోవింద వెంకటేశ్వర గోవింద గోవింద శ్రీనివాస గోవింద గోవింద. ఈసారి పుష్పాలు తీసుకుని పుష్పాలు పత్రి పుచ్చుకుని లేచి నుంచి నమస్కారం చేయండి. ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పరోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్వం వషత్కారస్వమింద్రస్వ గోరుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదాప ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరస్వజాం వందే ముకుంద ప్రియాం. సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాశమపీతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఈసారి అక్షతలు తీసుకుని కుడి చేతి వైపుగా మూడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాపశంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం. కుదిరితే కనుక మగవారు మోకాలు సాష్టాంగ నమస్కారం. శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. పూర్వక నమస్కారం సమర్పయామి.
ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి.
మగవారు అక్షతలు తీసుకోండి, ఆడవారు నీళ్ళు పోయండి, ఆ పల్లెలో వదిలిపెట్టేసేయండి. ఒంటరిగా పూజ చేసుకున్నారు, ఎవరికి వాళ్ళే అక్షతలు తీసుకుని నీళ్ళు పోసుకుని వదిలిపెట్టేసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవా పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహన షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రీణాతు సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. వెంకటేశ్వర స్వామి దేవతా ప్రసాదం. పూజ చేసినటువంటి ఒక తులసిదళం మగవారు చెవిలో పెట్టుకోండి, ఆడవారు పుష్పం తలలో పెట్టుకోండి, అలాగే కుంకుమ బొట్టు పెట్టుకోండి. వెంకటేశ్వర స్వామి ప్రసాదం శిరసా గృహ్ణామి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వగో హరతమే పాపం దూర్వాదు స్వప్ననాశని. ఇప్పటిదాకా కూడా ఈ యొక్క సప్త శనివారాల వ్రతంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క పూజ.
దేర ఒకడు ఏసి ఆంచే.